నేను రియాక్ట్ అయినా మీ ఫ్యాన్స్ లాగా నేను అమ్మనా బుద్ధులు తిట్టలేను, ఏమీ చేయలేను. పబ్లిక్గానే మీ ప్రెస్ ముందే నేనేం వాగానో మీరు చూస్తూ ఉంటారు. వల్గర్గా నేనేం అనలేదు, నిన్ను క్వశ్చన్లు వేసా, ఇలా ఇలా చేస్తే ఇది కరెక్ట్ కదా అని చూపించాం క్లిప్పింగ్స్. మీరు ఎన్ని నాక నాలుకలతో మాట్లాడతారు, ప్రశ్నిస్తానికి వచ్చాను కదా అన్నారు. ప్రశ్నించడానికి వచ్చారు, ఓకే. కానీ నేను ప్రెస్ మీట్ పెట్టానని మీరు పవన్ కళ్యాణ్ గారు మీ మీరు పెంచుకుంటున్న స్పెషల్ ఫ్యాన్స్లో స్పెషల్ ఫ్యాన్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళ వాళ్ళతో కూడా పోసానికి ప్రశ్నలు వేయండిరా అని చెప్పి పంపించారు. మీరు చెప్పి పంపిస్తే నిన్న పదిన్నర పదకొండింటి నుంచి ఈరోజు వరకు, ఇప్పుడు వరకు, ఇదిగోండి ఇప్పుడు కూడా చూడండి, సెకండ్ సెకండ్ కూడా గ్యాప్ ఉండదు, కంటిన్యూగా కొన్ని వేల ఫోన్లు కంటిన్యూ చేస్తున్నారు. నేను ఎందుకు ఎత్తలేదంటే ఎత్తి ఆపేసా గంట కింద, ఎందుకంటే మళ్ళీ ఇది ఆపేస్తే ఆపేయకపోతే బ్యాటరీ అయిపోతుంది, మీకు వాళ్ళు పంపించిన మెసేజ్ చూపించలేకపోతున్నా అని చెప్పి ఆ చివరి హాఫ్ అన్ అవరే ఆపా. ఆపితే చూస్తే కొన్ని వందల మెసేజ్లు ఉన్నాయి అమరాబూతులు. అవి స్పెషల్గా తిట్టినవి మీకు చూపిద్దాం అనుకుంటున్నా. ఈ కన్ఫ్యూజన్లో కొద్ది కన్ఫ్యూజన్ ఉంటుందిగా నాకు, ఏది ఎలా ఉందని, అందుకని కనపడలా. ఇది చూడండి, గ్యాప్ ఇవ్వట్లా. ఇది నేను ఆ మెసేజ్ బయటికి తెస్తానో మరి ఏంటో. ఏమన్నారంటే పవన్ కళ్యాణ్ వాళ్ళ మనిషి, అరే పోసాని, నీ పెళ్ళాం మీ పనోడితో అక్రమ సంబంధం పెట్టుకుంది, పెట్టుకుందా లేదా? రెండు వేల పదో సంవత్సరంలో నువ్వు కూడా ఆరేడు లక్షలు ఖర్చు పెట్టి ఒక అమ్మాయికి ఏదో చేసావా లేదా? దీనికి సమాధానం చెప్పరా. ఒకవేళ నా పెళ్ళాము అక్రమ సంబంధం పెట్టుకుంది అనుకో, నాది కదా సమస్య, ఇది నా ఫ్యామిలీ సమస్య కదా. నా పెళ్ళాం మంచిది కాకపోవచ్చు, నేను మంచివాడిని కాకపోవచ్చు, ఒకవేళ నేను కొజ్జానికి అవ్వచ్చు, నా బిడ్డలు నాకు పుట్టకపోవచ్చు, అయినా మీకు సంబంధం లేదు కదా, ఇది మా పర్సనల్ వ్యవహారం కదా. మా కుటుంబంలో ఎవరు తిరిగారు ఎవరు తిరగలేదు, సొసైటీ బాధ్యత తీసుకోదు కదా, మా భార్య భర్తలతో కదా. అయితే గీతే ఈ పాలసీ మీనే కదా నేను పాలిటిక్స్లో మంచిగా సంప్రదాయం నెర ఏమి నెలకొల్పుకున్నాను. చిరంజీవి గారు పార్టీ పెడితే అవినీతి గురించి చిరంజీవి గారు మాట్లాడుతున్నారు, మాట్లాడితే చిరంజీవి గారిని డీమోరలైజ్ చేద్దామని చిరంజీవి గారి కూతురు గురించి, వాళ్ళ లేడీస్ గురించి ఘోరంగా మాడారు లైవ్లో. మీ అందరు తెలిసే ఉంటుంది, మీడియా వాళ్ళకి తెలుసు కదండి. ఆ కూతురు గురించి ఎవరు, కేశినేని నాని గారు లైవ్లో మాట్లాడుతూ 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 ఉన్నారు. చిరంజీవి గారు ఎక్కడో అప్పుడు టూర్లో ఉన్నాడు, అవినీతి గురించి మాట్లాడుతుంటే చంద్రబాబు గురించి మాట్లాడుతున్నాడేమో అనుకొని ఇవన్నీ చిరంజీవి గారు తెలిసి ఆయన వ్యాన్లోనే అన్నం తినకుండా ఏడుస్తున్నాడు కన్నీళ్ళు పెట్టుకొని. ఎక్కడో ఊరది. ఆ వ్యాన్లో ఎవరున్నారంటే ఇప్పుడు వైసీపీలో ఉన్న మంత్రి కన్నబాబు. కన్నబాబు నా ఫ్రెండ్ బాగా. రాజకీయాల్లో కన్నబాబును ఒక విధంగా తీసుకొచ్చాను నేనే, రికమెండ్ చేసి నాగబాబు గారు చెప్పి చిరంజీవి గారి దగ్గర పంపించాను. అంత మిత్రుడు నాకు. ఆ కన్నబాబు గారు నాకు ఫోన్ చేశారు. నేను సిట్టింగ్లో ఉన్నా, రాసుకుంటా సెల్ కట్టేసి. వాళ్ళ తమ్ముడు ఎత్తుక్కుంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు, కళ్యాణ్ కృష్ణ అప్పుడు డైరెక్టర్. అన్నా మీరు సెల్ కట్టేశారా, గంట నుంచి వెయిటింగ్, చిరంజీవి గారు మీతో మాట్లాడాలని. ఎందుకు చిరంజీవి గారు మాట్లాడాలంటే మీరు సెల్ ఆన్ చేయండి, నన్ను అర్జెంట్ సెల్ సెల్ ఆన్ చేశా. అన్న మాట్లాడతాడు లైన్లో ఉంటే కన్నబాబు గారు లైన్లో కూర్చో. ఏంటి కన్నబాబు గారు అన్న? ఏం లేదండి, వ్యాన్లో ఉన్నాం, అన్నయ్య అన్నం తింటలేదు, అన్నయ్య కన్నీళ్ళు పెట్టుకున్నారు, ఏడుస్తున్నారు అన్నయ్య. ఎందుకు సార్ మీరు చూడలేదా సార్, కేశినేని నాని గారు ఘోరంగా మాడారు చిరంజీవి గారి ఫ్యామిలీ గురించి, అన్నయ్య ఏడుస్తున్నాడు, ఎందుకంటే రాజకీయాలకి నా ఫ్యామిలీకి ఏంటే సంబంధం అని అని ఫీల్ అవుతున్నాడంటే, ఇదిగో అన్నయ్య మాడతారంట. అయ్యి మీ వద్దు సార్ అన్నయ్యకి వద్దు మీరు మాట్లాడండి అన్న టక్కని తీసుకున్నాడు. మురళి అన్న నమస్కారం అన్న. ఆయన గద్గ స్వరంతో, మురళి రాజకీయాలకి నా పర్సనల్ లైఫ్కి నా భార్య బిడ్డలకి ఏంటయ్యా సంబంధం, నాకు చాలా బాధేసి అన్నా మీరు మాట్లాడకండి, నా బాధ్యత, ఆ నోరు పూపిస్తా అన్నా, మీరు ప్లీజ్ వద్దన్నా, ప్లీజ్ అన్నా, మీరు చెప్ప బాగా చెప్తా ఉన్నాడు ఇంకా చిరంజీవి గారు, వద్దన్నా ప్లీజ్ అని ఆపేసా. ఆపేసి అక్కడి నుంచి నా ఫైల్ ఇష్యూ మొత్తం పడేసి, నా ప్రొఫెషన్ కూడా పక్కన పడేసి, హోటల్కి తాళం వేసి ఈ పార్క్లో హోటల్లో ఉన్నా. వచ్చి ఆ కళ్యాణ్తో పాటు వెళ్తా దారిలోనే ఏమేమన్నాడు కళ్యాణ్ కేశినేని నాని, ఈ మాటలు ఈ మాటలు అన్నాడండి. నాకు నిజంగా బాధేసింది. అవును చిరంజీవి గారు అంత స్మార్ట్ కూడా ఎలక్షన్స్లో కూడా ఎక్కడ కూడా నూరు జారి మాట్లాడలేదు, డిమోరలైజ్ చేయడానికి ఇక్కడ చేస్తారా అని నేను వెళ్ళి, అదే ఫస్ట్ నేను ఆఫీస్కి వెళ్తాం, చిరంజీవి గారు ఆఫీస్కి ఎప్పుడు వెళ్ళా, అప్పుడు చెప్పా, ఏమయ్యా నువ్వు కేశినేని నాని, నువ్వు మోటార్ ఫీల్డ్లో పనిచేస్తున్నావు, నీకు మోటార్ ఫీల్డ్ భాషే నేను మాట్లాడాలనుకుంటా, పాలిటిక్స్కి చిరంజీవి గారి కుటుంబానికి మీకేంటి సంబంధం, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, నీ ఆడపిల్లలంటూ నువ్వు ఎంత ఏడుస్తావు అని ఈ మాటలు మాట్లాడితే అతను ఇక అది పక్క వాళ్ళ వాళ్ళ మనుషులు చెప్పేదానికి కొద్దిగా ఫీల్ అయిపోయి ఇక నెక్స్ట్ ఏ ఛానల్కి వెళ్ళకుండా ఆ మా ఆ కమిటీ అయిన ఆటికి కూడా వెళ్ళకుండా ఇంటికి విజయవాడ వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయిన తర్వాత చిరంజీవి గారు నా గుండెల్లో ఉన్నాడు రా పోసాని, నా గుండెల్లో ఉన్నాడు రా పోసాని అని చెప్పి రెండు పెగ్గులు వేసుకుని చెప్తే శ్రీకాంత్ నాకు వచ్చి చెప్పాడు, ఎంత గొప్పగా చెప్పాడు నీ గురించి చిరంజీవి గారు అని. నాకేమైనా సంబంధం ఉందా? ఏం సంబంధం ఉంది? మానవ సంబంధం ఉంది. చిరంజీవి గారి పార్టీ మనిషిని నేను. చిరంజీవి గారు నా సినిమాలో నేనంటే చాలా గౌరవంగా, నేనంటే ప్రేమగా చూసేవాడు. ఆయన పర్సనల్గా స్మూత్గా ఉంటారని చెప్పి నేను వెళ్ళిపోయి అయితే తర్వాత నన్ను పోసాని అంతు చూస్తాం, పోసాని వదిలేయు అని నాకు వార్నింగ్లు పంపించారు.